यस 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 विवर्त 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 जनरल स्ट्राइक के दांव वर्दी लाली जनरल स्ट्राइक के दांव वर्दी लाली वर्दी लाले वर्दी लाले जनरल स्ट्राइक के दांव జిల్లా షాపర్సు పాన్షన్సీ అండ్ మండల్ రిపోర్టర్స్ ఉదాహరణకు ఎల్పీ నగర్ ఎల్బీ నగర్ పాన్షన్సీలో ఒక మూడు నాలుగు మండలాలు వస్తాయి ఆ ఏరియాలో అర్బన్ ఏరియా కాబట్టి మోర్ దెన్ ఒక్క ఎల్బీ నగర్లోనే నూట యాభై నుంచి రెండు వందల మంది జనొచ్చు ఎవరి మీద ఉగర్ మీద అంటే ఛానల్స్ అండ్ అక్రడేషన్లో ఎన్ని జారీ చేస్తున్నామో మనకి ఇంతకుముందు ఇచ్చిన అక్కడ చేసాం ఎలిజిబిలిటీ ఎంపానల్మెంట్ ఉన్న పేపర్ల ఛానల్కి మాత్రమే ఇచ్చినాం ఎంపానల్మెంటు అఫీషియల్గా మనకి ఉంటుంది దాంట్లో పదివేలు కాదు ఇరవై మూడుగా ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు లాస్ట్ టైం ఇస్తే ఇంకా ఆడి కూడా గగోల్ వెళ్ళి లోన్ పెట్టి మన వాళ్ళు సరిపోవడం ఇంకా సో ఇంకా మెయిన్ ఏమైందంటే ఫీల్డ్ స్టాఫ్ని మాత్రమే మనం కనిపించాలి స్టాఫ్ ఏదైతే ఉంటుందో ఆఫీసు స్టాఫ్ వాళ్ళను డివైడ్ చేయడం అనేది ఈ కూర్ చూపించిన ఒక కొలి కరెక్ట్ కాదని చెప్పి మనం చెప్తా నిజంగా కూడా ఎలిజిబిలిటీ 23000 లో ఇంకా తీసుకోవచేటువంటి జీవనం ఎంపితి రిజిస్ట్రేషన్ చేశారు నిత్యని ప్రభుత్వానికి 10% ఇంకా ఎంత ఇంకా ఎంత లేదు ఇక్కడ బ్రేక్ తో బ్యాక్ రిటైర్ అయిపోయారు ఈ నామ్రసు కొరడి చేయకన్నా అమీ చానల్ లో అంతా ఇంకా విద్యార్థి మొత్తంగా తెలంగాణ ఉద్యోగులు పార్టీ చేసుకుంటాను మా బాధ అంటే అరే